Welcome to KadhaPrayanam, a river of stories.
అనగనగా ఒక కొండ ప్రాంతంలో ఒక బలమైన పొట్టేలు ఉండేది. అది చాలా ధైర్యమైనది, తెలివైనది కూడా. ఒకరోజు అది పచ్చిక బయళ్లలో గడ్డి మేస్తూ మేస్తూ ఉండగా దానికి ఒక ఆకలితో ఉన్న తోడేలు ఎదురైంది. తోడేలు నవ్వుతూ, ఓ పొట్టేలా, ఈరోజు నా అదృష్టం చాలా బాగుంది. నిన్ను తిని నా ఆకలి తీర్చుకుంటాను అంది. ఆ మాటలకు పొట్టేలు ఏమాత్రం భయపడలేదు. అది ధైర్యంగా, నన్ను తినడానికే కదా, తప్పకుండా తినొచ్చు. కాని ఒక్క నిమిషం ఆగు, నేను ఇక్కడికి ఒక ముఖ్యమైన పనిమీద వచ్చాను అంది. తోడేలుకు ఆశ్చర్యం వేసి, ముఖ్యమైన పనా, అదేంటి అని అడిగింది. మా మహారాజు, అంటే ఈ అడవికి రాజు సింహంగారు ఒక పెద్ద విందు ఏర్పాటు చేస్తున్నారు. అడవిలో ఉన్న తోడేళ్లన్నిటినీ ఆ విందుకు పిలవమన్నారు. అందుకోసం ముందుగా ఎంతమంది తోడేళ్లు ఉన్నారు లెక్కపెట్టమని నన్ను పంపారు అని పొట్టేలు గంభీరంగా చెప్పింది. విందుమాట వినగానే తోడేలు నోట్లో నీళ్లూరాయి. అవునా, మమ్మల్ని ఎలా లెక్కిస్తావు అని ఆత్రంగా అడిగింది. ఓ అదా, మా మహారాజుగారే ఒక ఉపాయం చెప్పారు. నా తలతో ప్రతి తోడేలు నుదుటిమీద గట్టిగా గుద్దాలట. అలా దెబ్బ తగిలిన తోడేళ్లను లెక్కలోకి తీసుకుంటాం. లెక్క పూర్తవగానే రాజుగారు ఆ కొండచాటు నుండి వచ్చి మిమ్మల్ని విందుకు తీసుకువెళుతారు. సరేనా? నీతోనే లెక్కింపు మొదలుపెట్టనా? దగ్గరకు రా అంటూ పొట్టేలు తన బలమైన కొమ్ములతో ఉన్న తలను కిందికి వంచి గుద్దడానికి సిద్ధంగా నిలబడింది. పొట్టేలు ఆవేశాన్ని, దాని పదునైన కొమ్ములను చూసి తోడేలుకు భయం వేసింది. దానితో గట్టిగా దెబ్బతింటే నుదురు పగిలిపోవడం ఖాయమనుకుంది. పైగా సింహం కూడా దగ్గర్లోనే ఉందన్న మాట గుర్తొచ్చి దానికి వణుకు పుట్టింది. వెంటనే తోడేలు, అయ్యో, నాకు ఇప్పుడే గుర్తొచ్చింది, మా బంధువులకు వేరే అడవిలో ఆరోగ్యం బాలేదంట. నేను వాళ్లను అర్జెంటుగా చూడాలి. విందు సంగటి నేను తరువాత చూసుకుంటాను అని చెప్పి అక్కడి నుండి ప్రాణభయంతో పారిపోయింది. తెలివైన పొట్టేలు తన ఉపాయం ఫలించినందుకు నవ్వుకుని హాయిగా గడ్డి మేసుకోవటం కొనసాగించింది. నీతి: ఆపద వచ్చిందని భయపడకుండా వచ్చిన సమస్యను ధైర్యంగా పరిష్కరించుకోవాలి.
కథ కంచికి మనమింటికి. మరిన్ని కథల కోసం కథాప్రయాణం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.